హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారంతా? నేను ఈరోజు రాగి పిండితో రవ్వదోశ చేస్తున్నాను. ఎప్పుడన్నా తిన్నారా? మామూలుగా మీరు Ravvadosa తినే ఉంటారు. అయితే రాగి పిండితో రవ్వదోశ చేసి చూపిస్తున్నాను నేను ఇప్పుడు. చూద్దామా ప్రాసెస్? ఇదిగోండి, దీనికోసం ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. Ravvadosa, Ragi dosa. నేను దీంట్లో ఒక ఉల్లిపాయ, ఒక చిన్న క్యారెట్, ఆ తర్వాత ఒక పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసి కట్టర్లో కట్ చేసుకున్నానండి. బాగా చిన్నగా కట్ అవుతుంది అనేసి నేను కట్టర్లో కట్ చేసుకున్నాను. ఒక ఉల్లిపాయ మీడియం సైజుది, ఒక చిన్న క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ వేసాను. ఇదిగో నేను బొంబాయి రవ్వ కొద్దిగా తీసుకున్నానండి. ఒక చిన్న కప్పుడు సుజీ రవ్వ తీసుకున్నాను. ఓ చిన్న కప్పుడేమో వరిపిండి తీసుకున్నాను. ఇది మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటి, రాగిపిండి. రాగిపిండి పెద్ద కప్పుతో తీసుకున్నానండి, ఎక్కువ తీసుకున్నాను. మిగిలిన వరిపిండి సుజీ రవ్వ తక్కువ తీసుకున్నాను. ఇదిగో కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను, ఓకేనా. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేస్తాను, దీనికి సరిపడా చూసుకోండి సాల్ట్. కొద్దిగా సాల్ట్ వేసాను, నాకు సరిపడాను. ఇప్పుడు కొంచెం పెరుగు వేస్తున్నానండి. పెరుగు ఎక్కువ వేస్తే అట్లు మాడిపోతాయండి, దోశలు అట్లు మాడిపోతాయి. ఒక 2 స్పూన్లు చాలు పెరుగు. ఓకే, ఇవన్నీ బాగా మిక్స్ చేద్దాం. మిక్స్ చేసిన తర్వాత దీంట్లో కావలసినంత వాటర్ వేసుకోవడమే, ఓకేనా. కావలసినంత వాటర్ జారుడుగా, దోశ పిండికి మనం ఏ విధంగా అయితే వాటర్ వేస్తామో ఆ విధంగా జారుడుగా మనం దీంట్లో వాటర్ మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మనము కలుపుకోవాలి. దోశ పిండి కంటే కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది, చూసుకోండి, వాటర్ ఎక్కువ పడుతుంది. అయితే ఈ విధంగా మనం కలిపేసి ఒక అరగంట పక్కన పెట్టి ఉంచాలండి. తర్వాతే దోశలు వేసుకోవాలి. మీకు టైం లేకపోతే కనీసం ఒక పావు గంట అయినా కలిపేసి పక్కన ఉంచండి. అది ఆ రవ్వ ఇదంతా కొంచెం నానితే అప్పుడు దోశలు బాగా వస్తాయి, సరేనా. ఓ పావు గంట నానిన తర్వాత దోశలు వేయాలన్నమాట. చూసుకోండి, ఈ కన్సిస్టెన్సీ రావాలి. మళ్ళీ మీకు ఒకవేళ చిక్కగా అయిపోతే దోశ వేసుకుంటప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, దోశ పెనం పెట్టుకున్నాను. దోశ పెనం పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి దీన్ని స్ప్రెడ్ చేయాలి. పెనం బాగా కాలాలండి. నాది ఐరన్ది పెనము, మీది నాన్ స్టిక్ అయితే బాగానే వస్తుంది. అది ఐరన్ది కాబట్టి కొంచెం పెనం బాగా వేడెక్కితే దోశ బాగా వస్తుంది. ఇదిగో ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్నాను. ఓకే, దోశ వేద్దాం ఇప్పుడు. ఇది ఇలాగా ఉంది దోశ బ్యాటరు. ఇలాగ ఆయిల్ వాటరీగా ఉండాలి. ఓకే, ఇలా అక్కడక్కడ వేయాలి మనం. మామూలు దోశ వేసినట్టు పెనమంతా వేసేయకుండా ఇది అక్కడక్కడ వేయాలి ఇలాగా. ఓకే, ఇప్పుడు మళ్ళీ దీని చుట్టూ ఆయిల్ వేసుకుందాం డ్రాప్స్ ఇలా. ఈ మధ్య మధ్యలో కూడా ఆయిల్ వేయాలి. ఇది బాగా కాలిన తర్వాత మళ్ళీ టర్న్ చేద్దాం మనం. ఇదిగోండి మన Ragi dosa ఇలా ఈజీగానే వచ్చేస్తుంది. నేను ఇందాక ఒక విషయం మర్చిపోయానండి. 2 స్పూన్లు గోధుమ పిండి కలపండి. గోధుమ పిండి బైండ్ అవుతుంది అనమాట, ఇరిగిపోకుండాను. దోశ ఇదిగో తీసేసిన తర్వాత మళ్ళీ ఆయిల్ స్ప్రెడ్ చేస్తున్నాను. గోధుమ పిండి ఇందాక చెప్పడం మర్చిపోయాను. 2 స్పూన్లు గోధుమ పిండి కలపండి. లేదంటే మీరు ఆ వరిపిండి ప్లేస్లో గోధుమ పిండి వేసుకున్నా బాగుంటుంది. ఓకేనా? వరిపిండి ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కదా, షుగర్ ఉన్న వాళ్ళు తినకూడదు కదా మరి, అందుకనేసి గోధుమ పిండి ఎంతకంత హెల్దీ కదండి, బెటర్ కదా, అందుకని గోధుమ పిండి కూడా కలుపుకోవచ్చు. ఇదిగోండి మన Ragi Ravvadosa రెడీ అయిపోయింది. దీంట్లోకి నేను పల్లీ చట్నీ చేశాను. దీంట్లోకి టమాటా చట్నీ కూడా బాగుంటుంది. మనకు నచ్చిన చట్నీతో మనం పెట్టుకుని తినొచ్చండి. కొంచెం హెల్దీగా, అంటే మామూలు వరిపిండి కంటే Ragipindi మంచిది కదా. ఇదిగో Ragi Ravvadosa రెడీ అయిపోయింది. ఈ విధంగా హెల్దీగా మనం కూరగాయలన్నీ కూడా యాడ్ చేసాం కాబట్టి షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చు. కూరగాయలు ఉన్నాయి, Ragipindi ఉంది, అందరికీ మంచిది. అలవాటు చేయండి పిల్లలకి, పెద్దలు కూడా షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. ఓకేనా?